ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, వినుట వలన విశ్వాసం కలుగును. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. హెబ్రీ 11:6. ఎవరైతే దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటారో వారి జీవితాలను ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు, ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఈరోజు దేవుడు నీతో చెప్పేటువంటి మాట ఏందో తెలుసా? అబ్రహాము వలె నువ్వు గనక విశ్వాసం ఉంచినట్లయితే, విశ్వాసపు అడుగులు వేయగలిగినట్లయితే నీ జీవితాన్ని ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఎన్నో రకాల పరిస్థితులు, కలతలు, ఇబ్బందులు, కష్టాలు, వేదనలు, శోధనలు, రకరకాల పరిస్థితులు ఎదుర్కొని ఉండొచ్చు. అయితే దేవుడు చెప్పే మాట ఏందో తెలుసా? నా యందు విశ్వాసం ఉంచుతావా? విశ్వాసం ఉంచితే నీ జీవితంలో గొప్ప కార్యాలు నేను జరిగిస్తానంటున్నాను. లోకం నీతో అనొచ్చు, నువ్వు ఓడిపోయావు, దేవుని ఆశీర్వాదం నీకు లేదు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేరు అని నిన్ను అనొచ్చు. దేవుడు చెబుతున్నాడు, నువ్వు గనక నా యందు విశ్వాసం ఉంచగలిగితే నీ జీవితాన్ని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను బలపరుస్తాను, నీకు నేను తోడై ఉన్నాను. దిగులు పడద్దు, భయపడద్దు, విశ్వాసం ఉంచమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.